కాయలో జామకాయలో జామకాయలో, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో మామిడికాయలో మామిడికాయలో, చింత చెట్టు కాస్తాయి చింతకాయలు.
ఆపు ఆపు ఆపు. జామ చెట్టు జాకలు కానీ వట్టకాయలు తెల్తాది. సవరాలమ్మ సవరాలు, మంచి మంచి సవరాలు.
బిల్లలమ్మాయి మాయ్ బిల్లలు, బొట్టు బిల్లలు.
వాణిశ్రీ వేసుకున్న సౌరం ఉంది, అనుష్క వేసుకున్న సౌరం ఉంది.
అరుంధతి సినిమాలో నువ్వు నన్ను ఏం చేయలేవురా అనితే అనుష్క ఆమె పెట్టుకున్న బిల్ల సైజు ఉంది. అదే సినిమాలో రామ్మ రా అబ్బాయి పైన ఉన్నాడు అనితే ఆమె పెట్టుకున్న బిల్ల సైజు ఉంది. రావాలమ్మా రావాలి.
నా దగ్గర సౌరం పెట్టించుకుంటే నా సావరంగా సినీ స్టార్ అవ్వాల్సిందే.
చిన్న బిల్ల అయితే ఒక రేటు, పెద్ద బిల్ల అయితే ఇంకో రేటు. మీ బిల్ల సైజును బట్టే రేటు ఉంటుందమ్మా. రండమ్మా అమ్మాయి రా కొనవా.
అమ్మాయి, ఎర్రటి సౌరం అయితే 400, నల్లటి నిగనిగలాడే సౌరం అయితే 300లేనమ్మా. రావాలమ్మా రావాలి.
లెగిసిన గుర్రం తోకలాగా తిన్నగా రాకపోతే ఆ పక్క నుంచి బావచ్చుగా.
గుడ్డు గిట్టారగోళ్ళగా వంకరగా రాకపోతే అలా పక్కకుండా వెళ్ళొచ్చు కదా సన్యాసి వెధవ.
నన్ను నన్ను సన్నాసి అదవంటావా? అబ్బా అబ్బా బాబా, జూ నుంచి తప్పించుకొచ్చిన చింపాంజీ లేకుండా ఎవడురా నువ్వు అసలు?
వీధిలో తిరిగే కోతిలా ఉండే ఇంతకు నువ్వేవాడవరా?
అరే ఏది ఒక్కసారి వంగు, ఇంకొద్దిగా, ఇంకా కొద్దిగా, ఇప్పుడు ఇక పైకిలే.
బా, వంగాలంటే రేపు.
వంగితే లేకపోతే వారం పడుతుంది. నీతో నాకేంట్రా మాటలు జపడా.
రే, ఒకసారి నువ్వు తిన్నగా నుంచోరా, సరిగ్గా నుంచో. నువ్వు సరిగ్గా నుంచోవాలంటేనే వణికి చూస్తున్నావు. అలాంటి వాడితో నాకు మాటలేంట్రా వెధవా చచ్చినోడా.
వామ్మో, కింద పడి నా బొట్టు బిళ్ళలన్నీ అడిగి పందిలా తొక్కుతున్నావు కదరా.
నన్ను అడి పందంటావురా? నువ్వే అచ్చొచ్చిన ఆంబోతివి.
నన్ను అమ్మతంటావా? రే ఆరుమల్ల జైగా, రేపు ఆదివారం దున్నను కోయడానికి దున్నను తోలుకురా మాక. నా దగ్గర మునగారు దున్నుంది, పల్లె మొత్తం వచ్చింది ఇది.
నన్ను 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 దున్నపోతంటావురా? నువ్వే పెద్ద గాడివి.
నన్ను గాడిదంటావా?
రే మర్యాదగా నా బొట్టు పిల్లలన్నిటికీ డబ్బులు కట్టి కదులు, లేకపోతే నీ తాట తీస్తా.
నాకు కాయలేసిన ఏ ఒక్కడికి నేను పట్టియే కట్టను, అలాంటిది నేను నీకు కట్టేదండ్రా బోడెలో బొంగు.
అన్నా ఏరి అన్నా, ఎన్నావా? ఈ నా కొడుకు పట్టి ఎగదెంగుతాడంట, వీడికి రేపు నుంచి కాయలేవాక. ఏ వీడి కాలు నేను ఎరగదెంగుతా.
నువ్వు నా కాలు ఎరగదింగదేంది? అప్పులు ఇచ్చిన వాళ్ళే నా కాళ్ళు ఇరిగిలా నా చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళే నన్నేం పీకల, ఇక నువ్వు పీకదేంది బొచ్చు.
ఏ పీకుతారా పీకుతా, నేను ఒకటి పీకితే ఒకటే వచ్చింది, రెండు పీకితే రెండు వస్తారు.
అరే నువ్వన్నా ఒకటి పీకాలేమో, నేను ఒకటి రెండు పీకితే నీ కింద రెండు పగిలిపోతాయి.
అమ్మ నా కొడక. రే అయితే రారా చూసుకుందాం.
అయితే రారా తేల్చుకుందాం, రారా నీ ఎవరిని చూస్తే ఈ పూట రారా.
రా.
ఏయ్, ఎవరు మీరు? ఏమిటా ఈ గొడవ?
వచ్చిందండి వయ్యారి.
పాల పెట్ట
ఏ పాప, ఇంతకీ ఎవరు నువ్వు?
పాప నీకు అదయిందా?
అదా? అదంటే
ఏం మాట్లాడుతున్నావురా? నాటకానికి ఊరు ఊరు తిరిగిద్ది, అది అవ్వకుండా ఉండిద్దా? అమ్మాయి అదంటే ఏదో కాదు, శోభనం మాత్రం కాదమ్మా.
శోభనం కాదా? మరేంటబ్బా?
పాప ఇదే పాప, అది అది.
ఏ విసిగించకుండా ముందేంటో చెప్పండి.
అదే పాప, నీకు పెళ్ళయిందా అని అడుగుతున్నాడు ఆడు.
నా పెళ్లి సంగతి మీరెందుకు కానీ ఇక్కడ నుంచి వెళ్ళండి.
సర్లే, నీ పెళ్లి సంగతి నాకెందుకు కానీ నన్ను ఏమన్నా పెట్టమంటావా?
ఏయ్, చెప్పు తగ్గిపోద్ది మరొక మాట మాట్లాడమంటే.
ఏందమ్మా అట్ట తప్పుగా మాట్లాడతావు? నుదుటి బోసిపోయి ఉంది కదా, నన్ను ఏమన్నా బొట్టు పెట్టమంటావా అని అడిగాను.
పిల్ల నాతో ఏమైనా పెట్టించుకుంటావా? అసలుకే జుట్టు పలచగా ఉంది పిలకలాగా,
హే, ఏంటది? చెప్పు తగ్గిపోద్ది ఇంకొక మాట మాట్లాడావంటే.
మొత్తం డైలాగులు మొత్తం కొట్టిందిరా. ఈడ తీసుకెళ్ళి ఆడ చెప్పింది, నీ మొత్తం నీ ఏం మైండ్ పోయింది, నాకు అర్థమైంది. చెప్పండి మీరు చెప్పండి. ఇక పిచ్చి మాటలు కాదు పిల్ల, అది అయిపోయిందిరా.
అసలుకే జుట్టు పలచగా పిలకలా ఉంది, నాతో ఏమన్నా పెట్టించుకుంటావా? నీతో నీ జుట్టు నా సవరం పెడితే ఎంత బారవుతుంది?
ఛీ, ఏమిటి ఆ మాటలు? ముందుగా విషయం ఏంటో చెప్పండి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
చూడు బాబా, నిన్న పొద్దున నిన్న మధ్యాహ్నం తేరుబండి వాగొంతుని దాటిన కాడ నుంచి అడుగుతున్నా, వంతిని కాడ నుంచి ఏడకి ఏడకి వంతిని కాడ తిరుగుతున్నారు కానీ ఒక్కరు కూడా పెట్టించుకోవాలా బొట్టు బిళ్ళ. నువ్వన్నా పెట్టించుకోమ్మా.
నీ బొట్టు బిల్ల వద్దు, నీ సౌరం వద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేకపోతే నేనేం చేస్తానో తెలీదు.
సర్లే కానీ ఇంతకీ నీ బిళ్ళ సైజు ఎంత అంటావు?
మూర సాలిద్దా ఇంకా బారు కావాలా?
చెప్పు తగ్గిపోతుంది, మరొక మాట మాట్లాడంటే ఇక్కడ నుంచి వెళ్ళండి.
ఎందుకు బిళ్ళ అంత కోప్పడతావు? నేను అడిగింది నీ బొట్టు బిళ్ళ సైజ్ అమ్మా.
నాది చూస్తే ఇద్దరు షాక్ అవుతారు.
అబ్బో అంత పెద్ద సైజా?
ఏం పిల్ల, నాది కూడా సాలదా?
సర్లే కానీ చూపెట్టండి.
సర్లే, ముందు నీతో బేరపడింది నేనే కాబట్టి నేనే పెడతా.
లేదు లేదు, ముందైనా వెనకైనా నేనే పెట్టాలి.
సరే, ఇద్దరు తేల్చుకోండి, తర్వాత వస్తాను.
ఆగా, అరే పిచ్చి నా కొడుకు, ముందు నేను పెడతంటే.
ఏయ్, ముందు నేను.
అరే బొట్టు బిళ్ళ ముందుండేది కాబట్టి నేను ముందు పెడతా, నీ సవరం వెనకాల ఉండేది కాబట్టి నువ్వు వెనకాల పెట్టాయి, సరిపోయిద్ది.
ఒప్పుకుంటుందంటావా?
ఏ పిచ్చి నా కొడక, నీకు సవరం వల్ల ఉండే కానీ దానికి వాడే కొబ్బరి నూనె లేదా? వాడే.
అలాగైతే ఓకే, ఒప్పుకుంది రామను.
అమ్మాయి ఇట్లా ఇట్లా ఇద్దరు ఒకేసారి పెడతా అమ్మాయి.